హలో అండి, గుడ్ మార్నింగ్ అండి. హలో. సో ఫైర్ ఫాసెట్లో మనం ఎలా అరేంజ్ చేయొచ్చో ఒకసారి చూద్దాం. సో ఇక్కడ మనకి ఫైర్ ఫాసెట్లో ఎలాగ మన welcome ఇలా ఓపెన్గా ఉంటుంది. ఇక్కడ పైన చూడండి, ప్రోగ్రెస్ టు లెవెల్ 26 అని చూపిస్తుంది. ప్రస్తుతం నా లెవెల్ 25. సో నాకు బోనస్ 0.025x times bonus వస్తుంది. అట్లాగే నా ఎక్స్పీరియన్స్ వచ్చి 499 ఎక్స్పీరియన్స్ పాయింట్స్ ఉన్నాయి. మనకి రివార్డ్స్ అనేవి వస్తాయండి, యాక్టివిటీ పాయింట్స్ అంటారు. ఇవి మనం యాక్టివిటీ చేసే కొద్దీ ఆ పాయింట్స్ యాడ్ అవుతూ ఉంటాయి. ఈచ్ లెవెల్కి ఇన్ని పాయింట్స్ మనం అక్యుములేట్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ రివార్డ్ రావడానికి నాకు ఇక్కడ 1350 ACPs నేను యాక్టివిటీ పాయింట్స్ని నేను యాడ్ చేయాల్సి ఉంటుంది. సో ప్రస్తుతం నేను 801 యాక్టివిటీ పాయింట్స్ నేను అక్యుములేట్ చేశాను. సో ఎలా చేశాను చూద్దాం. మనకి ఆటో క్లెయిమ్ పాయింట్స్ అని ఉంటాయి. వాటిల్లో మనకి డైలీ బోనస్ అని ఉంటుంది. రోజు ఏం చేయక్కర్లా, జస్ట్ డైలీ బోనస్ మీద క్లిక్ చేసి ఒకసారి వస్తుంది రోజుకి. I'm not a robot captcha work పూర్తి చేస్తే మనకు వస్తాయి. సో కొంతమంది కొత్తలో ఉన్న వాళ్ళకి క్యాప్చా వర్క్లో చూపిస్తుంది, వెళ్ళే కొద్దీ ఆ క్యాప్చా వర్క్ మనకి కనబడతాం. సో నాకు 12 యాక్టివిటీ పాయింట్స్ వచ్చినాయి, 64 ఆటో క్లెయిమ్ పాయింట్స్ వచ్చినాయి. ఇలాగ మనకు డైలీ బోనస్ వస్తుంది. మళ్ళీ 24 అవర్స్ తర్వాత మళ్ళీ వస్తుంది. నెక్స్ట్ మనం ఫాసెట్ మీద క్లిక్ చేస్తే ఇదిగోండి ఇక్కడ మళ్ళీ మన క్యాప్చా వర్క్ ఉంటుంది. ఆ క్యాప్చా వర్క్ మీద మనం స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. చేసిన తర్వాత ఇప్పుడు మనకు చూడండి పక్షికాళ్ళు చూపించాడు కాబట్టి పక్షిని మనం సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసి గెట్ రివార్డ్. ఇప్పుడు నాకు 41 ఆటో క్లెయిమ్ పాయింట్స్ వచ్చినాయి, 10 యాక్టివిటీ పాయింట్స్ వచ్చినాయి. సో చాలా తక్కువే వచ్చినాయి. ఇలాగ మనం రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే వస్తూ ఉంటాయి. సో మహా అయితే దీనికి ఎంత అవుతుంది. నెక్స్ట్ పెయిడ్ టు క్లిక్, నేను ఎక్కువగా ఇదే వాడుతున్నానండి, పెయిడ్ టు క్లిక్కే వాడుతున్నాను. సో ఫ్రీ క్రిప్టో మీద ఇలా క్లిక్ చేసి దాని మీద క్లిక్ చేస్తూ ఉంటే మనకి ఇలాగా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. పైన చూసారు ఒక రెడ్ లైన్ క్రాస్ అవుతుంది. ఆ రెడ్ లైన్ ఎండ్ అయ్యి ఫినిష్ అయ్యి మన క్యాప్చా వర్క్ చూపించే వరకు మనం వెయిట్ చేయాలి. సో దాని మీద చేసిన తర్వాత క్యాప్చా వర్క్ వస్తుంది. ఆ క్యాప్చా వర్క్ని మనం ఫినిష్ చేయాలి. 4089 ఎంటర్ చేసి సబ్మిట్ బటన్ మీద కనుక అలా కొట్టేస్తే మనకి దీనికి సంబంధించి 80 ఆటో క్లెయిమ్ పాయింట్స్ మాకు యాడ్ అయిపోయినాయి అన్నమాట. ఓకేనండి, ఇలా మిగతాయి చేసుకుంటే చాలు. సో మీకు ఫుల్ ప్లెజ్డ్గా మొత్తం ఈ లెవెల్ పూర్తయిన తర్వాత మీకు ఒక్కొక్క లెవెల్ ఎంత అయిన తర్వాత మీరు కనుక చేసుకుంటే భారీ మొత్తంలో మీకు వస్తుంది. That's all అండి, సింపుల్ కదా.